ఉప్పలయ్య, మాది కళ్యాణ్ గ్రామం. మాకు కళ్యాణంలో చాలా వరకు ఇప్పటి వరకు దేవాదుల కాలువ నీళ్ళు అని ఒక 3 రోజులు పంపించారు. ఆ 3 రోజుల తర్వాత మళ్ళీ కట్ అయిపోయింది. ఆ కట్ అయిపోయిన కాడి నుంచి వెళ్ళి ఒక రోజు ఆ మొదటి మల్లె నీళ్లు కొసమల్లెకి అందేవరకే ఆ ఎండిపోయినాయి. పచ్చబడేసరికి మళ్ళీ కాలువ బంద్ అయిపోయింది. తొందరగా ఆ నీళ్లు పెట్టే ప్లాన్ చేయాలని మేము రైతులం అందరం పోయి నిన్న కడియం శ్రీహరి గారికి కలిసినాము. కలిస్తే వస్తాయి అని చెప్పి ఏం జవాబు చెప్పకుండా వెళ్ళిపోయిండు ఆయన. వస్తాయి అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. అది ఎంత లేదనుకున్నా కానీ ఒక్కొక్కరికి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఇట్లా మొత్తం పంట నష్టం. అది మొత్తం ఎండిపోయి పసల మేపుకునే వరకే అయిపోతుంది అది. ఆ పసల మేపినాక కూడా వచ్చి చూసిర్రు, చూస్తుర్రు, వెళ్ళిపోతుర్రు. కానీ రైతుకు మాత్రం ఇంతవరకు ఎలాంటి ఇగో ఇది చేస్తాము అని ఆ వాగ్దానం అయితే మాత్రం ఇస్తలేరు. ఇది ఏమున్నా చూసుడు వరకే అవుతుంది, చేసుడు వరకు అయితే ఏం లేదు. ఇప్పటి వరకు అయితే వాళ్ళు రేపు ఎల్లుండి అని ఇది జరుపుడు వరకే అవుతుంది. ఆ నీళ్ళు కూడా పంపిస్తామని అది పంపించింది లేదు, ఏం లేదు. రైతులు ఇంతవరకు ఎలాంటి ఇబ్బందులు అంటే మామూలుగా కాదు, వాళ్ళు ఆత్మహత్య చేసుకునే దానికంటే ఇక ఏం లేదు అని చెప్పి రైతులు ఏడుస్తూ ఉన్నారు. అవి మాత్రం ఆ నీళ్లు ఇప్పటికైనా ఆ నీళ్ళు ఇక్కడికి వచ్చేటట్టు చేసి రైతులను కొసపానంతోనన్నా ఆదుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎన్ని ఎకరాలు పెట్టినావు? ఎన్ని ఎకరాలు ఎండిపోయింది?
నాది 6 ఎకరాలు పెట్టినాను నేను. నాకు 1 ఎకరం ఉన్నది ఇక. ఆ 5 ఎకరాలు పోయింది. 5 ఎకరాలు కూడా అది కూడా ఇప్పుడు ఇంకా ఈ పూర్తగా ఇంకా అదేంటంటే పొట్టకున్నది అది. అది కూడా ఇప్పటికి ఇంకొక 2 నెలలు, ఇంకా 2 నెలలు ఇంకో నెల వారాలే. ఆ నెల కూడా ఈ నీళ్ళు వస్తే ఆ ఎకరం పారుతుంది, లేకపోతే అంతా పోయినట్టే అది ఇక.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వాన్ని ఎకరానికి 50,000 రూపాయలు, ఇప్పుడు వీళ్ళు సిపిఐఎం వాళ్ళు చెప్పినట్టుగా 50,000 రూపాయలు ఖచ్చితంగా రైతుకు అది ఖచ్చితంగా అందజేయాలని చెప్పి మేము రైతులం అందరం కోరుకుంటున్నాం.